Welcome to 2daytv. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం మనము రాజన్న సిరిసిల్ల జిల్లాలోని agraharam Jodanjaneya స్వామి దేవస్థానం వద్ద ఉన్నాము. అయితే గజ్వేల్ నుంచి శ్రీ హనుమాన్ దీక్ష స్వీకరించినటువంటి ఎందరో స్వాములు ఇక్కడికి విచ్చేశారు. ఇక్కడి నుంచి కొండగట్టుకు వెళ్తారు. మరి ఈ మాల దీక్ష ఎందుకు తీసుకున్నారు, ఎన్ని రోజులు తీసుకున్నారు అనేది పూర్తి వివరాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
జయ జయ రామ జానకి రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ హనుమ శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
గజ్వేల్ నుండి హనుమాన్ దీక్ష స్వీకరించి కొండగట్టుకు వెళ్ళే సందర్భంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలోని శ్రీ agraharam Jodanjaneya స్వామివారి దర్శనానికి విచ్చేశారు. వారు దీక్ష ఎప్పుడు తీసుకున్నారు, మాల విరమణ ఎప్పుడు, ఆ పూర్తి వివరాలు, అలాగే దీక్షలో ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సి వస్తుందనేది ఆ స్వాముల మాటల్లోనే వినే ప్రయత్నం చేద్దాం. రండి స్వామి, చెప్పండి, ఎక్కడి నుంచి వస్తారు మీరు?
మేము గజ్వేల్ వాస్తవ్యము. గజ్వేల్లో నుండి కాలినడక ద్వారా kondagattu బయలుదేరే క్రమంలో బయలుదేరి వస్తున్నాము. ఇక్కడ agraharam దర్శనం చేసుకున్న తర్వాత ఉదయం కల్లా వేములవాడ నుంచి kondagattuకు చేరుకుంటాము. అక్కడ నిద్ర చేసి తర్వాత మళ్ళీ <clears throat> మాకు ఇంకొక కొన్ని రోజులు ఉంది కాబట్టి శనివారం నాడు మేము జయంతి ఉంది, హనుమాన్ జయంతి. ఆ రోజు మేము విరమణ కార్యక్రమం ఉంటుంది. అంతలోపల ఇవన్నీ దేవస్థానాలు తిరిగే క్రమంలో వీటికి చేరుకోవడం జరిగింది.
ఇప్పుడు ఈ దీక్ష సందర్భంగా మీరు ఎలాంటి నియమాలు పాటిస్తారు?
హనుమాన్ దీక్ష కొంచెము కఠినంగానే ఉంటుంది. ఎందుకనంటే పొద్దున లేవగానే 4 గంటలకు ఉదయం లేచి అక్కడ మేము <clears throat> కలశం పెట్టుకొని అక్కడ పూజ చేసిన తర్వాత గుళ్ళోకి వెళ్ళి అక్కడ పూజ చేసుకున్న తర్వాత పొద్దున కొంచెం పాలు మాత్రమే తీసుకొని మధ్యాహ్నం ఒక భిక్ష ఒకటి ఏర్పాటు చేసుకొని మా సన్నిధానంలో లేకపోతే గుడి దగ్గరనో చేసుకొని అక్కడ భిక్ష ఆరగించిన తర్వాత సాయంత్రం వీలైతే పూజ తర్వాత వీలైతే పండ్లు తీసుకొని నిద్రించి మళ్ళీ పొద్దున లేచి యథాతథంగా అదే రకంగా నడుస్తూ ఉంటుంది.
ఈ పాదయాత్రలో మీరు ఎంతమంది స్వాములు పాల్గొంటారు?
మా సన్నిధానంలో ఉన్నటువంటి 14 మంది స్వాములందరం కలిసి ఈ పాదయాత్ర చేపట్టి ఇక్కడ agraharam దాకా చేరుకోవడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే జోడ హనుమాన్ ఒకసారి ధరించుకోవాలని చెప్పి ఇక్కడ ఒక గంట సేపు ఇక్కడ
దర్శనం చేసుకున్నారా స్వామి?
చేసుకున్నాం.
దర్శనం చేసుకున్నాం. రాత్రిపూట మేము బయలుదేరి అక్కడికి కొండగట్టుకు చేరుకోవాలి కాబట్టి నడుచుకుంటూ మళ్ళీ వెళ్ళాలి.
ముఖ్యంగా ఈ స్వామి యుఎస్కే వచ్చి దీక్ష తీసుకున్నారు సార్.
అమెరికా నుంచి.
అమెరికా నుంచి.
ఓకే స్వామి, మీ పేరు?
నా పేరు గుర్రం శ్రీకాంత్ స్వామి.
గుర్రం శ్రీకాంత్. ఏ ఊరు?
మాది గజ్వేల్, గజ్వేల్ వాస్తవం.
గజ్వేల్. ఇది ఫస్ట్ టైమా మీరు ఎన్నోసారి?
నేను 2000లో, 2001లో అప్పుడు వేసేవాడిని కాలేజ్ స్టూడెంట్ ఉన్నప్పుడు.
ఓకే.
ఇప్పుడు కొలరాడోలో డెన్వర్లో ఉంటా. నేను ఇక్కడికి వచ్చి దీనికోసమని ప్రత్యేకంగా వచ్చిన అనమాట.
హనుమాన్ దీక్ష కొరకు.
హనుమాన్ దీక్ష ఎలక్షన్ అని.
జై హనుమాన్, జై శ్రీరామ్ స్వామి. నా పేరు శ్రీనివాస్, నేను గజ్వేల్ వాస్తవ్యులు. మేము అందరం కూడా 14 మందిని కలిపి హనుమాన్ దీక్ష స్వీకరించడం జరిగింది. దాదాపు ఈ రోజు వరకు ఒక 20 రోజులు అవుతుంది. ఈ రోజు హనుమాన్ దీక్షలో భాగంగా కొండగట్టు కూడా చేరుకోవడం జరుగుతుంది. మధ్యలో అగ్రహారం ఆంజనేయ స్వామి దర్శించుకోవడం జరిగింది. మేము గతంలో కూడా 2001 సంవత్సరంలో కూడా ఇక్కడికి రావడం జరిగింది. అప్పుడు కూడా ఈ గోపురం ఇట్లా అని ఏం డెవలప్ లేకుండే స్వామివారి దర్శనం కూడా మాకు మంచిగా అనిపిస్తుంది. మేము ఇలాగే కంటిన్యూ కఠినమైన దీక్ష చేస్తా ఉన్నాం సార్.
దీక్ష అంటే మేము వేసింది 41 రోజు స్వామి. కానీ కఠినంగా మేము వివరిస్తాము. వేరే స్వాములాగా కాకుండా హనుమాన్ దీక్షలో ఉన్న హనుమాన్ స్వాములు కఠినంగా ఎలా చేయాలనో ఆ విధంగానే మా పొద్దున మబ్బుల 4 గంటకి లేచి దీక్ష ప్రారంభం అవుతుంది. చలిలో స్నానం చేసి అలా మేము మొదలు పెట్టుకొని పూజలు, దీక్ష అన్నీ మొదలుకొని అన్ని భజన కార్యక్రమాల్లో మేము పాల్గొని దీక్ష నడపడం జరుగుతుంది.
ఇది ఎన్నోసారి మీరు దీక్ష తీసుకోవడం?
మేము ఇప్పుడు ఆరోసారి స్వామి.
ఓకే. ఇప్పుడు గజ్వేల్లో దాదాపుగా ఎంతమంది హనుమాన్ దీక్ష తీసుకున్నారు?
హనుమాన్ దీక్ష అంటే 800, 900 దాకా ఉంటుంది స్వామి.
దాదాపు. ఓకే.
జై బోలో kondagattuanjanna స్వామికి జై, బోలో జోడాంజనేయ స్వామికి.
ఇందాక మనము గజ్వేల్ నుండి హనుమాన్ దీక్ష స్వీకరించినటువంటి స్వాములతో వారి దీక్ష తర్వాత మాల ఎప్పుడు వేసుకున్నారు, ఎప్పుడు వితరణ, తర్వాత దీక్షలో పాటించవలసినటువంటి నియమ నిబంధనల గురించి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ దర్శించుకున్న తర్వాత రేపు ఉదయం కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకొని, అలాగే హనుమాన్ జయంతి 1వ తారీఖున ఈ మాల విరమణ చేస్తామని చెప్పని ఈ హనుమాన్ దీక్ష స్వాములు మనకుతో చెప్పడం జరిగింది. కెమెరామెన్ అశోక్తో జిల్లా రమేష్, 2daytv telangana.